ఈ ఉంగరం మీద అక్షరం ఏముందో తెలుసా? V. చూడండి, వి అని రాయించారు. ఏంటంటే ఇది? ఆ? నా పేరు సాక్షి. సాక్షి అంటే ఎస్ అని కదా ఉండాలి, వి అని ఎందుకుంది? చెప్పండి ఆంటీ, వి అని ఎందుకుంది? రిషి, ఏంటిది? ఉంగరం మీద ఎస్ అని కదా ఉండాలి, వి అని ఎలా రాయించావు?
అది అది సారీ.
సారీనా? ఏంటి రిషి, సారీనా? అరే, కాబోయే భార్యని నా పేరులోని మొదటి అక్షరాన్ని మర్చిపోయావా?
అది అనుకోకుండా అలా.
Stop it Rishi, please stop it.